ఆంధ్రప్రదేశ్లో పాలకపక్ష ఎమ్మెల్యేలను క్షేత్రస్థాయిలో జనం తిట్టుకోవడం కాదు, చివరికి వాళ్ళ కూటమిలో ఉన్నటువంటి నాయకులు లేకుంటే కూటమిలో కూటమికి మద్దతుగా ఉన్నటువంటి నాయకులు కూడా పబ్లిక్గా బహిరంగ ప్లేస్లలో వరుస పెట్టి వాడు పొరంబోకని, వీడు యూజ్లెస్ ఫెలో అని చెప్పి డైరెక్ట్గా తిడుతూ ఉన్నారు. చివరికి తాజా అయితే తాజాగా ఒక టీడీపీ ఎమ్మెల్యేను కొట్టేకపోయారు ఒక ఆయన. అవును, మనం నిన్నటికి నిన్న చూసాం కదా, చిత్తూరు ఎమ్మెల్యేని జనసేన నాయకుడు ఆడు ఒక పొరంబోకు అని చెప్పి బహిరంగ వేదిక మీద ఎట్లా మాట్లాడారు అందరి ముందు. అంటే తాజాగా గుంటూరు జిల్లా తురకపాలెంలో వరుసగా కొన్ని మన మరణాలు సంభవించాయి కదా, దానికోసం ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు పరిహారం అనేది ప్రకటించింది. ఆ పరిహారాన్ని అందించడం కోసం కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారితో పాటు ఇంక అక్కడ ఎమ్మెల్యే ఉన్నటువంటి బూర్ల రామాంజనేయులు, ఆయన ఒక మాజీ ఐఏఎస్ కూడా, బూర్ల రామాంజనేయులు వీళ్ళ కార్యక్రమంలో ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అంటే ప్రత్తిపాడు ఎమ్మెల్యే కదా ఆయన, మాజీ ఐఏఎస్ కూడా బూర్ల రామాంజనేయులు. సో ఆ కార్యక్రమంలో ఆ ఎమ్మెల్యే మాట్లాడితే ఏం చెప్పారు, ఇది ప్రభుత్వం అందించినటువంటి సాయం, ఒక్క రూపాయి కూడా మీరు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరికి ఇవ్వకండి అని చెప్పి ఆయన మాట్లాడారు. ఆ మాట్లాడే క్రమంలో ఆ వేదిక మీద మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు గోళ్ళ అరుణ్ కుమార్ ఉన్నారట. ఆయన్ను ఉద్దేశించే మాట్లాడారు అని చెప్పి భావించిన ఆయన, అంటే ఇంటర్నల్గా వాళ్ళకి ఏదో ఒకటి ఇంతకుముందు ఉండే ఉంటుంది కదా, సో ఆయన్ను ఉద్దేశించే మాట్లాడారని చెప్పి భావించినటువంటి గోళ్ళ అరుణ్ కుమార్ ఒక్కసారిగా అక్కడ బోస్ట్ అయ్యారు. బోస్ట్ అయ్యి ఆ ఎమ్మెల్యేను చూస్తూ ఒకరి దగ్గర చేయి చాంచి ఆడుకోవాల్సినంత దౌర్భాగ్యం ఎవరికి పట్టలేదు ఇక్కడ అని చెప్పి ఇంకా నెక్స్ట్ నియంత్రణ కోల్పోయి ఎవడ్రా నువ్వు యూజ్లెస్ ఫెలో అని చెప్పి మాల మహానాడు జాతీయ అధ్యక్షులుగా ఉన్న గోళ్ళ అరుణ్ కుమార్, ప్రత్తిపాడు టీడీపీ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు మాజీ ఐఏఎస్ కూడా, ఆయన మీదకు ఒక్కసారిగా కొట్టే కనిపారు. యూజ్లెస్ ఫెలో, పనికి మాలడా అని ఇక అసలు చెప్పలేని బూతులు. అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి వాళ్ళు వీళ్ళు ఒక్కసారిగా స్టన్ అయ్యారట. స్టన్ అయ్యాక మీద కొట్టే కనిపోతూ ఉంటే ఇంక మధ్యలో పోలీసులు అడ్డుకున్నారు. అడ్డుకొని మాల మహానాడు జాతీయ అధ్యక్షుని అక్కడి నుంచి పక్కకు తీసుకెళ్ళిపోయారు. పబ్లిక్గా కేంద్ర మంత్రి సమక్షంలో. ఇది వాళ్ళు వీళ్ళు ఎవరో చెప్పి రా కాదండి, అందరికీ తెలిసే విషయం. అండ్ తెలుగుదేశం పార్టీ పత్రికలు కూడా పెద్ద హెడ్డింగే పెట్టి రాసాయి, యూజ్లెస్ ఫెలో ఎవట్రను అనే హెడ్డింగ్ తోటి వార్తలు తెలుగుదేశం పార్టీ పత్రికలు కూడా రాసుకుంటూ వచ్చాయి.
ఒక ఎమ్మెల్యేనేమో పొరంబోకు అని తిడుతున్నారు, ఇంకో ఎమ్మెల్యేనేమో యూజ్లెస్ పబ్లిక్ మీటింగ్లోనే ఎమ్మెల్యేలు కొట్టేకే పోయినరట. ఇంకా అరే అట్లా ఉంది. జనాలు ఎటు మామూలుగానే తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు, వాళ్ళ భాషలో వాళ్ళు తిడుతూ ఉన్నారు అదే విషయం. ఇట్లా పబ్లిక్గా అయితే ఎమ్మెల్యేల మీద జనాలు అయితే కొట్టేకి తిట్టేకి రాలేరు కదా, ఆ పని అదిగో ఇట్లా వేరే వాళ్ళు చేస్తూ ఉన్నట్లుంది. ఎంత తీవ్ర అంటే ఏదో అంశం ఏదైనా కానివ్వండి, తప్పెవరిదే కదా పక్కన పెడితే పాలకపక్ష ఎమ్మెల్యేలు మాత్రం చాలా తీవ్ర వ్యతిరేకత ఇంత తక్కువ టైంలో ఎదుర్కొంటారని చెప్పి బహుశా వాళ్ళు ఏ క్వశ్చన్ ఊహించి ఉండరేమో.